Hi friends, welcome back to my channel. So ఇవాళ మనం చేసుకునే పోయే రెసిపీ ఏంటో తెలుసా? జొన్న రొట్టి. సో జొన్న రొట్టి చాలామంది అయ్యో చాలా కష్టమైనది అని అనుకుంటూ ఉంటారు. నేను చాలా సులువుగా ఎలా చేయాలో మీకు చెప్పేస్తాను. మనకి 2 గ్లాసెస్ ఆఫ్ జొన్న రొట్టెకి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పెట్టుకున్నాను. వేడిగా ఉండాలి, లైట్ వేడి అవ్వాలి. దాంట్లో ఉప్పు వేసేసుకున్నాను. సో ఈ దాంట్లో మనం జొన్న రొట్టి పొడిని పిండిని వేసేసేయాలి. వేసేసి మనం ఇట్లా తిప్పుతూ ఉండాలన్నమాట. 2 గ్లాసెస్ పిండికి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్. కొలతలు మంచిగా కరెక్ట్గా ఉండాలి, లేకపోతే ఎక్కువ తక్కువ అయితే కూడా అసలు బాగోదు. ఓకే, ఇది నేను పిండిలాగా చేసి మీకు నేను మళ్ళీ చూపిస్తాను. ఓకే, సో హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చక్కగా పిండిని బాగా వత్తేసి బాగా కలుపుకుని ఇట్లా మంచిగా ఉండలాగా చేసుకోవాలి, ఏమీ పగుళ్ళు లేకుండా. సో మనం చపాతీ పిండిలాగా చేసుకుంటే మనకి ఇట్లా రౌండ్ షేప్లో మంచిగా వస్తుంది. దాన్ని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి మీరు కాల్చుకోవచ్చు. నాకు నెయ్యి నూనె అక్కర్లేకపోతే గనక ఒక గుడ్డ తీసుకుని పెనం మీద ఇది వేసేసి కొంచెం వాటర్ జల్లుతూ ఉంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ చల్లకూడదు. కావాలంటే మీరు గుడ్డతోటి కొంచెం పై పైన అద్దినా సరిపోతుంది. సో ఇట్లా జొన్న రొట్టెలు చూసారా ఎంత ఈజీనో. మనం ఈ జొన్న రొట్టెల్లో మనం ఏమీ కలపలేదు. చూసారా, ఇట్లా రౌండ్గా చేసేసుకోండి. అంటే మనం కొంచెం లైట్గా వేడి ఉన్నప్పుడే నేను కలిపేసుకున్నాను. సో ఇట్లా మనకి చూసారుగా ఎంత నున్నగా వచ్చిందో, అసలు పగుళ్ళు లేకుండా మంచిగా కలుపుకోవాలన్నమాట. సో నేనైతే ఇట్లా చేసేసుకుని అన్నీ మీకు పెనం మీద వేయించేసి ఎట్లా వచ్చిందో నేను మీకు చూపిస్తాను అనమాట. ఓకే, సో ఇంత ఈజీగా భలే చూసారా, జొన్న లడ్డూలు కూడా చేసుకోవచ్చు మనం. నేను మళ్ళీ మీకు చేసి నేను చూపిస్తాను. ఓకే, సో చూసారా ఫ్రెండ్స్, ఇంత అద్భుతంగా మంచిగా వచ్చింది. సో ఇట్లానే మీరు కూడా అన్నీ చేసేసుకోండి. ఇప్పుడు రెండోది ఎగుతుందన్నమాట మంచిగా. సో నూనె నెయ్యి లేకుండా మీరు జస్ట్ ఇట్లా మేము ఒక గుడ్డ పెట్టేసుకుని నీటిలో ముంచి కొంచెం అంటి అంటనట్టుగా వాటర్ ఉండాలి, దానిపైన అద్దుకుంటే ఇట్లా మంచిగా శుభ్రంగా వచ్చేస్తుంది. సో రోజు డైలీ జొన్న రొట్టెలు అనేది మనం తింటే మనకి మా ఆరోగ్యానికి ఎంతో మంచిగా హెల్తీగా ఉంటుంది. దాంతో పాటు సైడ్ డిష్ ఏదైనా వెజ్ నాన్ వెజ్ ఏదైనా పర్లా బాగుంటుంది. సో ఇట్లానే మీరు కూడా ఈ జొన్న రొట్టెలు చేసేసుకుని కమెంట్ చేయండి. సో నేను మరొక మంచి రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను. అంతవరకు Take care. And మర్చిపోయాను ఇంకో విషయం చెప్పడం, అందరూ చూస్తున్నారు కానీ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇట్లాంటి మంచి మంచి హెల్తీ రెసిపీస్ మీకు నేను తీసుకొస్తాను కాబట్టి మీకు నోటిఫికేషన్ వస్తుంది. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. అంతవరకు టేక్ కేర్, బాయ్.